ఈరోజు మూడో తారీఖు జనవరి ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. మార్కెట్ ఖమ్మం మార్కెట్లో వచ్చేసరికి ఈ లాటు జెండా పాట ఇవాళ ఇరవై మూడు వేలు చేయడం జరిగింది. సో ఇరవై మూడు వేలు అంటే మంచి డ్రై ఉంది. నిన్నటి మీద పోల్చుకుంటే ఒక ఆరు వందలు అంటే twenty three thousand minus six hundred పడింది ఇవాళ. సో సేమ్ ఇదే రేటు మళ్ళీ ట్వంటీ త్రీ థౌజండ్ లెక్క ఇంకొక లాట్ కూడా తీసుకోవడం జరిగింది.
సీడ్ అంటున్నా.
సో ఇది కూడా అంతే, అంటే నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ ఇవాళ స్లో అనే చెప్పుకోవచ్చు. కానీ
అదే నేను మంచి.
వచ్చిన క్వాలిటీస్ అన్నీ కూడా చాలా వరకు కూడా లెస్ అంటే తక్కువ క్వాలిటీస్ వచ్చింది. ఇప్పుడు ఈ ఈ లాట్ చూడండి, కాయ ఎక్సలెంట్ కలర్ ఉంది, కానీ మచ్చ ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని దగ్గర దగ్గర పదహారు వేల ఎనిమిది వందలు అంటే చాలా తక్కువ రేటుకి అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ వీళ్ళు సరిగ్గా తాలు అనేది ఏర్పించ ఏర్పించలేదు అని నాకు అనిపించింది.
ఎంత అడిగారండి ఇది?
దాని తర్వాత ఈ లాట్ కూడా చూడొచ్చు మీరు, దీన్ని పద్నాలుగు వేల చిల్లర అడిగారు.
పద్నాలుగు వేల ఎనిమిది.
అంటే కాయ మొత్తం కూడా మచ్చ వచ్చింది, రంగు ఉన్నా కానీ దీన్ని సరిగ్గా డ్రై చేయలేదు, దాంతోపాటు మచ్చ వచ్చింది. సో ఈ క్వాలిటీ చూడండి మీరు, ఇది మంచి డ్రై ఉంది, తర్వాత మంచి రేట్ ఇరవై రెండు వేల ఎనిమిది వందలుగా దీన్ని తీసుకున్నారు. ఈ లాట్ని చాలా మంచి రేట్ అయితే తీసుకున్నారు. అంటే క్వాలిటీ మంచిగా ఉండి డ్రై బాగుంటే ఖచ్చితంగా కాయకైతే మంచి రేటు పడుతుంది. కానీ ఈరోజు మట్టుకు పదహారు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఆ రేంజ్లో పోయింది. ఇది చూసుకున్నట్టయితే ఆర్మూర్ ఆర్మూర్ అయితే ఇలా చాలా తక్కువ, పన్నెండు వేలు పదమూడు వేల నుంచి స్టార్ట్ చేశారు. చాలా వరకు కూడా సేల్ అయితే కనిపించలేదు ఆర్మూర్ ఇవాళ పెద్దగా. తర్వాత తాలు కూడా అంతే. ఇది వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ ఆర్మూర్ అని చెప్తున్నారు, త్రీ థర్టీ ఫోర్ వెరైటీలా కనిపించింది నాకు. ఇది కూడా ఇవాళ సేల్ ఏమీ అవ్వలేదు. నిన్న పదిహేను వేలు అన్న పోయింది కానీ పద్నాలుగు పదిహేను వేలు ఈరోజు అయితే అది కూడా సేల్ అవ్వలేదు. తర్వాత చూసుకుంటే ఇది ఆర్మూర్ తాలు, మనకి ఆర్మూర్ తాలు కూడా తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లోనే అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి నంబర్ ఫైవ్. నంబర్ ఫైవ్ వచ్చేసరికి ఒకవేళ కొంటే ఖరీదారు, లేదంటే ఇక్కడికి వచ్చే రైతులే కారం కోసం కొనడానికి తీసుకొచ్చినట్టు అనిపించింది నాకైతే.
ఇది నెంబర్ ఫైవ్ సెగ్మెంట్. ఇది నెంబర్ ఫైవ్ సెగ్మెంట్.
సో అది కూడా కనిపించింది మనకి, అది కూడా నో సేల్. అంటే మార్కెట్లో ఎంత రేట్ ఏంటి అనేది కూడా ఐడియా లేదు మనకి. ఇది వచ్చేసరికి ఎల్లో, ఇది మొత్తం కూడా తాలు వెరైటీ. ఇది ఇది తొమ్మిది వేలు లాట్, అంటే మనకి కిట్ట తొమ్మిది వేలు లెక్క ఎత్తి తీసుకోవడం జరిగింది ఈ లాట్ అంతా కూడా. అట్లనే ఎల్లోలో మనకి క్వాలిటీ కొంచెం అంటే అది మొత్తం కూడా తాళైనా ఇది తాలు కాకుండా కొంచెం మచ్చ ఉంది. అదే దీనికి పంతొమ్మిది వేలు వరకు పెట్టారు దీనికి, అంటే ఇంకొంచెం బాగుండి మచ్చ లేకుండా ఉండి ఉంటే ఇంకొంచెం రేటు పెట్టవచ్చు అని చెప్పి చెప్పారు మనకి.
ఎంత అడిగారు?
ఇది మనకి తేజ తాలు చూసుకున్నట్టయితే బాగా అంటే మనకి కాయ ఏరకుండా వస్తేనేమో అంటే మనకి కలర్ అది చెప్పి చేస్తే మనకి పదిహేను వేలు పదహారు వేలు అంటే మనకి తాలు మీద కొంచెం ఒక వెయ్యి ఎక్కువ పడుతుంది. తాలు వచ్చేసరికి మనకి కొంచెం తక్కువ అంటే పదమూడు పన్నెండు ప పద్నాలుగు ఆ రేంజ్లో అయితే మనకి ఈరోజు మార్కెట్లో మనకు కనిపించింది. సో ఈ లాట్ చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ డ్రై ఉంది, మంచిగా ఇదైపోయింది. ఇది వచ్చేసరికి మనకి మార్కెట్ ఇవాళ ఇరవై రెండు వేల ఐదు వందలు దీన్ని కూడా తీసుకోవడం జరిగింది. సో అంటే క్వాలిటీలు బాగా వచ్చి మంచిగా డ్రై చేసుకొని బా మంచిగా తాళేర్పించుకొని గ్రేడింగ్ అనేది సరిగా ఉంటే మంచి రేట్లు పడుతున్నాయి. చాలా వరకు కూడా ఇవాళ సరిగా కాయని డ్రై చేయకుండా అయితే తీసుకురావడం అయితే జరిగింది అయితే నాకు అనిపించింది. చాలా వరకు కూడా మెతకలు తగులుతూ ఉన్నాయి, పండ్లు తగులుతూ ఉన్నాయి, అట్లాంటి క్వాలిటీస్ ఎక్కువ కనిపించేసరికి మార్కెట్ కూడా ఇవాళ చాలా స్లోగా అనిపించింది.
ఉమ్?
స్క్రీన్ కనబడిన రైతు ఈరోజు జెండా పాట జరిగింది అయిందే లాట్.